ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. మకర లగ్నము మకర రాశి. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు బుధుడు ఉన్నటువంటి స్థితిగా బట్టి మీకేంటంటే మకర లగ్నానికి కానీ కుంభలగ్నానికి కానీ శుభుడే అవుతాడు. Sixth and ninth lord. Sixth and ninth lord వల్ల ఏమవుతుంటుందంటే మీరు మీ తండ్రికి కానీ లేకపోతే మీ మేనమామ బాబా మరుదులతో కానీ కొంత ఎక్కడో కర్మ కనెక్ట్ అయి ఉందని అర్థం అనమాట. అంటే మీ తండ్రి చేయాల్సినటువంటి కొన్ని కర్మలు మీరు చేయాల్సి రావడం ఇట్లాంటివి ఉంటాయి సర్వసాధారణంగా. అయితే ఇక్కడ మీకు పూర్వజన్మ కర్మకారకుడు కొంతవరకే బుధుడు అవుతాడు, కానీ మీకు కుజుడు అవుతాడు మ్యాన్ న్యాచురల్గా పూర్వజన్మ కర్మకారకుడు. ఇప్పుడు ఈ బుధుడు లగ్నంలో నుంచి పన్నెండు స్థానాల్లో ఉంటే ఎట్లాంటి ఫలితాలు ఇస్తాడు అంటే సర్వసాధారణంగా ఏంటంటే ఇక్కడ లగ్నంలో ఉన్నప్పుడు రెండు ఫలితాలు వస్తాయండి. సిక్స్త్ లార్డ్ నైన్త్ లార్డ్ అవడం వల్ల మంచి జ్ఞానాన్ని ఇస్తూ కొంచెం నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా జరుగుతూ ఉంటాయి సర్వసాధారణంగా. అండ్ అదేవిధంగా కొంచెం లాంగ్ టర్మ్గా ఉండేటువంటి లోన్స్ ఎక్కువగా వీళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా సంతానం కలిగేటువంటి విషయాలలో మంచి పాండిత్యము, మంచి మెచ్యూరిటీ గల సంతానం కూడా కలుగుతారు ఇక్కడ. అయితే ఇక్కడ రెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి బుధుడు, ఉదాహరణకి రెండులో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఇది కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాన్ని మనం చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ మార్కెటింగ్ రంగాల్లో బాగా రాణించడము, ఫైనాన్స్ రంగాల్లో బాగా రాణించడం, ఎందుకంటే మార్కెటింగ్కి ఫైనాన్స్కి బుధుడు కారకుడు కాబట్టి ఆ రకమైనటువంటి రిజల్ట్స్ జరుగుతాయి. మూడులో నీచస్థానం కాబట్టి ఇక్కడ నీచంలో కనుక బుధుడు ఉన్నాడు అంటే కనుక ఖచ్చితంగా అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి వీళ్ళకి. అంటే రుణకారకుడు అక్కడ వెళ్ళి కూర్చున్నాడు, అప్పుల బాధలు ఎక్కువ అవడం, లేదా మీ తండ్రి గారికి అప్పుల బాధలు ఎక్కువ అవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. నాలుగులో ఉన్నాడు ఉదాహరణకి, నాలుగులో ఉంటే మాత్రం ఇక్కడ జాబ్లో ఎక్కువగా సెటిల్ అవుతారు నాలుగులో ఉన్నప్పుడు బుధుడు. ఎందుకంటే ఈ ఆరో అధిపతి ఒక సెటిల్ అయ్యేటువంటి ప్రదేశంలో కూర్చున్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం నాలుగులో ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే సర్వసాధారణంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొంచెం తండ్రి గారు ఏదైనా బిజినెస్ లైన్స్లోకి వెళ్ళడం, అక్కడ కొంచెం హర్డల్స్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఐదులో కనుక బుధుడు ఉన్నాడు ఉదాహరణకి, ఈ ఈ యొక్క మకరం వారికి పంచమ స్థాన బుధుడు కూడా ఇక్కడ కూడా కొంతవరకు పాండిత్యాన్ని, ఏదైనా కొన్ని గైడింగ్ నేచర్ ఎక్కువగా ఉండడం వీళ్ళకి ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఐదులో బుధుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం లోన్స్ తొందరగా, అంటే ఏదైనా ఒక ఇల్లు కట్టుకున్నాము ఆ లోన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఐదులో ఉన్నప్పుడు. Because of అది శుక్రక్షేత్రం అయింది, లోన్స్ కారకుడు వచ్చి గృహ వాహన స్థానాల్లో వచ్చి కూర్చున్నాడు. అంటే శుక్రుడు గృహాలకి వాహనాలకి కారకుడు కాబట్టి. ఇక అదేవిధంగా ఆరులో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి కుజుడు, అంటే బుధుడు ఓన్ హౌస్లో కూర్చున్నాడు. సో ఎప్పుడైతే ఓన్ హౌస్లో కూర్చున్నాడో ఇక్కడ ఏంటంటే కొంచెం కమ్యూనికేట్ చేసేటప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. బట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ కూడా లోన్స్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి చెప్పాలంటే. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి వెయ్యి కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఈ పన్నెండు భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి.
మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక ఐదు వేల జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు, బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగానికి కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, ఒక కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే గ్రీ మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యనున్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళని కదా ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు, ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే most powerful and dangerous planet కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.